చిక్కటి గ్రేవీతో చికెన్ని అద్భుతంగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. మనం చూసింది చూసినట్టుగా మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే నాటుకోడి కన్నా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. నాటుకోడి కన్నా అద్భుతంగా ఉంది. దీనికోసం శుభ్రం చేసుకున్న 1 కేజీ చికెన్ తీసుకున్నాను. దీనిలో 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. టేబుల్ స్పూన్ మీద కొంచెం ఉంటుందండి. అలాగే దీనిలో పసుపు 1 స్పూన్ వేశాను. ఆయిల్ కూడా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేశాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేశాను. తర్వాత పెరుగు ఒక 50 గ్రామ్స్ వాడుకున్నాను. ఒక చిన్న ప్యాకెట్ పెరుగు దీంట్లో వేశాను. తర్వాత సాల్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఒక నిమ్మకాయని కట్ చేసి చక్కగా పిండుకొని దాంట్లో రసం వేశాను, ఒక నిమ్మకాయ పూర్తిగా. దీన్ని మొత్తం కూడా కలుపుకొని ముక్కలన్నిటికీ కూడా చక్కగా పట్టే విధంగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకుందాం. చక్కగా మ్యాగ్నేట్ అయింది చూడండి. ప్రతి ముక్కకి పట్టేలాగా మనం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఒక హాఫ్ గంట అరగంట ఉంచుకోవాలి. ఒక టమాటా కట్ చేసి పెట్టాను. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మందపాటి గిన్నె పెట్టుకున్నాను. దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేశాను. కరివేపాకు వేపుతో చక్కగా వేగుతుంది చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు దీంట్లో వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు దీంట్లో వేశాను. ఇప్పుడు ఇందాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేశాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఈ ఉల్లిపాయలని చక్కగా కదిలించుకుంటూ వేపుకోవాలి. చూడండి చక్కగా ఎలా వేగుతున్నాయో. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వీటిని కదిలించుకుంటూ వేపుకోవాలి. చూడండి చక్కగా వేగినాయి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా మనం కదిలించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీనిలో వేస్తున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గేదాకా మనం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా కదిలించుకొని కొంచెం టమాటా ముక్క మెత్తబడ్డగానే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా దీంట్లో వేస్తున్నాను చూడండి. చక్కగా చికెన్ మొత్తం కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నదిలా కూడా దీంట్లో వేశాను. దీన్ని చక్కగా కింద నుంచి పైదాకా కదిలించుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టకుండా మనం సిమ్ములో కనుక ఉంచినట్లయితే చక్కగా దీంట్లో నుంచి నీరు ఊరుతుంది. మనం వాటర్ పోసుకునే అవసరం ఉండదండి. మనం వాటర్ పోయకుండానే చక్కగా వాటర్ మొత్తం కూడా సిమ్ములో ఒక 10 నిమిషాలు కనుక మనం ఉంచినట్టయితే చూడండి చక్కగా వాటర్ ఎలా పైకి తేలిందో. ఒక 10 నిమిషాలు ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుందాం. మీరు మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటే అవకాశం ఉంటుంది. అది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ దాన్ని కదిలిస్తున్నాను చూడండి, అడుగు నుంచి మొత్తం చక్కగా అలా కదిలించుకొని మరొక 10 నిమిషాల పాటు మళ్ళీ మనం మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పటికి 50% మొత్తం కుక్ అయింది. 50% కుక్ అయింది. ఇలా చక్కగా కదిలించుకుంటే నీరు కూడా చక్కగా మనం పోయకుండానే చక్కగా ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు 50% కుక్ అయిన తర్వాత ఇందాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను కదా, ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. టేబుల్ స్పూన్ మీద కొంచెం ఉంటుంది. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ పౌడర్ వేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ చికెన్ పౌడర్. చూడండి కర్రీ అన్నీ చక్కగా ఎంత బాగా కలర్ కానీ అన్నీ చక్కగా సరిపోయినాయి. కారం ఉప్పు అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. మీరు చూసింది చూసినట్టుగా ప్రిపేర్ చేసుకుంటే నాటుకోడి కన్నా అద్భుతమైన రుచి వచ్చింది కూర. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 2 చీల్చి పెట్టుకున్నవి దాంట్లో వేసుకొని మళ్ళీ మూత పెట్టాను కదిలించి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీశాను. ఇప్పటికి 80% కుక్ అయింది. చూడండి చక్కగా ఆయిల్ పైకి తేలింది. దీనిలో ఇప్పుడు కసూరీ మేతి కొంచెం అలా నలుపుకుంటూ దాంట్లో వేసుకుందాం. కసూరీ మేతి వేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి కూర, చక్కటి రుచి వస్తుంది. ఇది వేసిన 2 నిమిషాల పాటు మనం కదిలించుకొని ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మనం ముక్క ఉడికి దాన్ని బట్టి మనకు ఎంత క్రిస్పీ కావాలో చూసుకొని మనం ఇంకా కూర దించేసుకోవచ్చు.
చూడండి, చక్కగా ఒక 5 నిమిషాల తర్వాత కర్రీ ఎలా చక్కగా ప్రిపేర్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుందో, చక్కగా క్రిస్పీగా ముక్క ముక్కకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పట్టినాయి. అద్భుతంగా కూర రెడీ అయింది. మీరు కూడా చూసింది చూసినట్టుగా తయారు చేసుకొని కామెంట్స్ పెట్టండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. యూట్యూబ్ వాళ్ళు అనేక మందికి ఫార్వర్డ్ చేస్తారు మీరు చేయటం వల్ల. మర్చిపోకుండా ఈ కొత్తగా పెట్టిన SV all in one అనే ఛానల్ని ఎంకరేజ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you.